వీడియో చూడకట్టాన్ త్రీ నెట్వర్క్ అంతా ఒక చోరు ఇతిలా యా సిమ్ కు బరకకతదిల్లే దక ఇవాగ్ మాడకట్టాన్ త్రీ సుంద్రా సుంద్రా నా ని నుడికొం మందిని కడొ ని చెల్వే కడొ నాను బిలిమరమ్మ బారో బారో యప్పా ఇది ఏదో బిలిమరి కరిమరి అన్నకండు ఇదో సవస సాత్సాక హోగుటైతే చెప్పు ఇదో సవస bæడ పో bæడ అయ్యే కళ్ళ ఇల్నే అవస్కణ నా ఇల్నే అవస్కణ నిను గత్తి గత్తి ఇదిగా లక్ష్మి వైస్ చేంజ్ లక్ష్మి వైస్ సెల్ కరితని ఇక హ్

வளமும் சுகம் யாரோ எனக்குத் தெரியல நீ ஓடும் சுகம் நான் உன்கிட்ட வர ஓகே ஓகே நந்த நிந்து எந்து வந்தேப் போயம்மா நந்த நிந்து எந்து வந்தே ரதம் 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 இதெந்த ரதம் லேலேயா சுந்தரே ஏன் பாப்பா மாடவனே புட்லே புட்லே எதக்கே அங்க நேம் செக் குடு திவங்க புட்லே ஏ குச்சமல்லி புடு நன்னா புட்டு அடக்க கல நீனwidetildewidetilde சலவேதகே ఎల్లరిత్ర మానవకి కనగే అమ్మనేకి వడివే నన్నంత ఎన్నేందో సౌలతకి సాధివే నిlige ఏ తంద అయ్యో లక్ష్మి ఇవునేని ఇంకొడకతనే ఇదొడే అవనిందే వొడతైతలే ఏనా अय ये ये या मका बिल्स इला यार अरे कापडी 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 लक्ष्मी कापडी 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 అదే అదే అడికితే మనం అర్థం చేస్తుతే ఎత్రతే ఎత్రతే ఎత్యతే ఎత్యతే మీ వెల్ల మీరు వెల్ల డాన్స్ మార్బక నా ఎదరికి డాన్స్ మార్బక ఇక ఇల్లంద్ర నాది నిమ్మును అవన్నంగే ఎత్రసపుడుతి డాన్స్ మార్రి చంద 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 చందనన్నంటే మొగింతదిలే సపసిట జస్తే దస్ దస్ అ డాన్స్ ఆ మరి డాన్స్ మార్బక ಮಾಡಿದ్రన మనం బుట్కొడితే అ యప్ప ఇవనంద యాకరో బండువా నౌ డాన్స్ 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 ఏ జయమ మాడి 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 ఇలా నోడ్రీ సుందర్త ఎల్ మెక్కడ అంతా ఎట్లా ఎట్లా పాత్రయా తోలితిం చే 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 నాను వండేయా ఉరస్తిం చే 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 తాడిగిను మారతిం చే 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 అపాతికా చే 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 అలాకన జే మాకా ో భగవంతెయితల్ేందో ఏమీ ఏ కరిమారి ఎత్తే నన్న మ్యాకెత్తే నమ్మక ఎత్తే ఎప్పో నన్ స్వాతి కరిమరి కయ్యో అత్త అత్త జట్టుపుడే జట్టుపుడే నచ్చటకి కక కనలితిది పుడే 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 అయ్యో దేవర్స్ ముండే పుడే యప్పో ఏన్ మడకతాల యప్పో కాపడి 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 ఈకడే పాతి ఆక్రే లక్ష్మి bæడపో bæడన సవస యావ డ్యాన్స్ bæడా ఏను bæడ పుట్రే అయ్యో అయ్యో మెట కుర్తన దేవర్స్ నన్నే యాంగల వత్తే నిన్న యాంగల వత్తే ఆ ఇ ఉల్లంగదే తం మొదల ఉంట రాయతితి పదకతిగా ఆ మయి ఎలా చెలకతవ కైకల ఎలా చెలకతవ యాంగో డ్యాన్స్ మార్కంట నింతిని ఎదకల వత్తే నాచకిల్ దొనే యప్పో నడ వైతల్ల యప్పో

డ్యాన్సర్ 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 ఆడ కన్నడ నాడే కుని తాళో కుని తాళ నెలక కలచ కుని తాళ జికి తాళో జికి తాళ జింకా చిగదంగ చిగ తాళ నమదకి గిచ్చరి కుని తాళ నమదకి తకతై నమదకి మమదోంటాళ నమదకి తకతై నమదకి తకతై తకతై నమదకి తకతై అత్తి కొదిపన్న చుట్టు తుట్టు జవరి యన్న అయితే కన్నడ నేమ్ మా కవేరి కవీరీ ఏ చిన్న నోడ పై తమ్మే కడబిన్ కాల్ గొప్ప కుడివల్ భగవంతో నన్ బై బాడు బెడపా

ನಾವೇ ಆ ತಲೆ ಮಂಚೂ ತವ್ರು ಅವರೆಲ್ಲಾನು ಕಳ್ಕೊಂಡು ಸುಡಿಸ್ಕೊಂಡು ಮ್ಯಾಕ್ ಹೋಗಿರೋರು ಪ್ರೇತಾತ್ಮ ಸುತ್ತ ಕಟ್ಟಿರೋರು ನಮ್ಗ ಚಲ ಕೊಡ್ತಾರು ಕಾದಿನೂರ್ಮಕ್ ಬಗ್ಗದೇ ಇಲ್ಲ ಇಲ್ಲ ನಾವ್ ಗೊತ್ತಲ್ಲ ಅರೆ ಅಕ್ಷ್ಮಿದು ಅಕ್ಕ ನಿಮ್ದಕ್ಕೆ ಏನಾದ್ರು ಈಗ ಹೇಳಿಲ್ಲ ಅಂದಿದ್ರೆ ದೇವದ ನಮ್ನ ಹೆಂಗೆ ಮಾಡ್ಬಿಡ್ತಿತ್ತು ನಮ್ದೆ ಭಯದೂ ಹಾಕ್ಬಿಟ್ಟಿತ್ತು ಲಕ್ಷ್ಮೀದುವಕ್ಕ ನಮ್ದಕ್ಕೆ ಸತ್ಕೆ ಹೋಗ್ಬಿಟ್ಟೆ ಅನ್ಕೊಂಡು ನಿಮ್ದಕ್ಕೆ ಹಲವು ನೂರ್ದು ಕಾಲ ಚೆನ್ನಾಗಿ ಇಟ್ಟಿರ್ಲಿ ನಿಮ್ದಕ್ಕೆ ಒಳ್ಳೇದು ಹಾಕ್ಲಿ ಒಳ್ಳೇದು ಆಗ್ಲಿ நீனப்பூப்பில் உம் கறிமாரி நன் இடம் இன்னொன்னு சோசகில ಸಾರಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮೂರಲ್ಲಿ ನೆಟ್ವರ್ಕ್ ಮಳೆ ಜೋರಾಗಿರೋಣ ಸಿಟಿ ಹುಡುಗಿರ ಕಾರಣ ನೆಟ್ವರ್ಕ್ ಅಂತ ಬರದೇ ಇಲ್ಲ ಸೈಡ್ ಮಳೆ ಬಂದ್ರೆ ನೆಟ್ವರ್ಕ್ ಬಿಡ್ತಾನೆ ಮತ್ತೆ ಕರೆಂಟ್ ತೆಗಿತಾನೆ ಹಂಗಾಗಿ ವಿಡಿಯೋ ಮಾಡಕ್ ಇವಾಗ ಇವಾಗ ಕರೆಂಟ್ ಇಲ್ಲ ಪವರ್ ಬ್ಯಾಂಕ್ ಹಾಕೊಂಡು ವಿಡಿಯೋ ಮಾಡಿ ಹೆಂಗೋ ಸದ್ಯಕ್ಕೆ ನೆಟ್ವರ್ಕ್ ಇದೆಯಲ್ಲ ಅದನ್ನು ಖುಷಿಗೆ ಪವರ್ ಬ್ಯಾಂಕ್ ಅಲ್ಲೇ ಆಯ್ತು ನೆಟ್ವರ್ಕ್ ಕರ್ಕೊಂಡು ವಿಡಿಯೋ ಮಾಡಕತ್ತೆ ಸಂಜೆ ಒಳಗ್ ಬರುತ್ತೆ ಅಂತ ಹೇಳಿದಾರೆ ಕರೆಂಟ್ ನೋಡೋಣ ಸಿಟಿ ಎಲ್ಲ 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 ಇನ್ಕಮ್ ಉಳಿದು ಅಂತಿದ್ರು ಹಂಗಾಗಿ ನೆಟ್ವರ್ಕ್ ಸಹ ಸರಿಯಾಗಿ ಕೊಟ್ಟಿಲ್ಲ సింగ్ రీచ్ మే విడియో ఇవ్ అప్లోడ్ మరి వీడియో నెట్వర్క్ ఇలా అందరు వీడియో అప్లోడ్ మన ఓకే రీకొమ్మ స్వల్ప నా ఇష్టా లైక్ థ్యాంక్ యూ ఫార్చింగ్